మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై BA 2 to 12% మాత్రమే. నో మేకింగ్ చార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
హనుమకొండ జిల్లాలోని ప్రసిద్ధ శైవక్షేత్రం ఐనవోలులో మల్లన్న జాతర ఇవాళ ప్రారంభం కానుంది. సంక్రాంతి పండుగ రోజుల్లో స్వామివారి బ్రహ్మోత్సవాలతో పాటు జాతర కనుల పండుగ జరుగుతుంది. భారీగా భక్తులు రానుండటంతో జాతర కోసం ఆలయ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు.
సంక్రాంతి పండుగ వస్తే చాలు హనుమకొండ జిల్లా ఐనవోలులో సందడి మొదలవుతుంది. అందుకు కారణం ఇక్కడ వైభవంగా జరిగే మల్లన్న జాతరే. ప్రజలు తండోపతండాలుగా విచ్చేసి భక్తి శ్రద్ధలతో మల్లన్న స్వామిని, అమ్మవార్లను దర్శించుకుంటారు. ఆలయం చుట్టూ శివసత్తుల పూనకాలు, ప్రభల ప్రదర్శనలు, ఇలా జాతర మొత్తం కోలాహలమే. సంక్రాంతికి మొదలయ్యే జాతర ఉగాది వరకు జరుగుతుంది. ఉత్సవాల ప్రారంభానికి సూచనగా ఇవాళ ఆలయంలోని ధ్వజస్తంభానికి ధ్వజపటాలు కట్టి ఎగరవేస్తారు. భోగి పర్వదినం సందర్భంగా పండితులు మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఇతర పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. 15న మకర సంక్రాంతి సందర్భంగా స్వామికి విశేష అభిషేకాలు నిర్వహిస్తారు. రాత్రి వేళల్లో ఎడ్లబండ్లతో ప్రదర్శనలు నిర్వహించి స్వామికి భక్తులు మొక్కులు చెల్లిస్తారు. రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్రల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు జాతరకొస్తారు. భోగి, సంక్రాంతి పండుగ రోజుల్లో భక్తులు బోనాలతో దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. నైవేద్యాన్ని స్వామికి నివేదించడం, పట్నాలు వేయడం సహా ఎడ్లబండ్లతో గుడి చుట్టూ ప్రభల ప్రదక్షిణలు చేస్తూ మొక్కులు చెల్లించుకుంటారు. భక్తి పారవస్యంతో మమ్మేలు మల్లన్న అంటూ స్వామిని వేడుకుంటారు. ఒగ్గు పూజారులు పట్నాలు వేసి మల్లన్నను పూజిస్తారు. స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలన్నీ తీరతాయని భక్తుల విశ్వాసం.
మాకు ఎప్పటి నుంచైనా ఈ దేవుడు అంటే చాలా ఇష్టం. యాదవ్స్కి ఎక్కువ ఇష్టం. మేము బాగా ఏమంటారు, గొర్రెలకి ఎక్కువ కాపలా ఉంటాడు కదా మల్లన్న స్వామి మాకంటే, అందుకని మేము మల్లన్న దేవుడు అంటే చాలా ఇక్కడ చాలా మంది యాదవ్స్ రావడానికి ఏంటిదంటే మల్లన్న చూడాలని అంటే మల్లన్న ఎప్పటి నుంచో ప్రతి ఎప్పుడు శతాబ్దం నుంచి ఇక్కడ నుంచి చెక్కాడంట. అందుకనే మల్లన్న ఎట్లా ఏం గుడి ఎట్లా చెక్కాడు ఏంటి ఇక్కడ ఏమని ఉంటుంది అని చూడడానికి బాగా వస్తారు.
హైదరాబాద్ నుంచి వచ్చినాము. సమ్మక్క సారక్క అక్కడ నుండి ఇక్కడికి వచ్చాము. ఈ సంవత్సరం వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాము. ఇక్కడ ఏది కోరుకుంటే అదే అవుతుంది. బోనం చేసి ఎల్లమ్మకి పెట్టి దర్శనానికి వస్తాం ఇక్కడ మల్లన్న స్వామికి.
ఐలవెన్ జాతర అంటే మాకు చాలా ఇష్టం. ఇక్కడ బాగా ఘనంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం వస్తాం.
పటాలేసి బోనాలు ఎక్కిస్తాం. మాకు ఆనందంగా అనిపిస్తుంది.
మా మమ్మీ వాళ్ళు 45 సంవత్సరాల నుంచి వస్తున్నారు. పిల్లలు కానీ పిల్లలు అవుతారు. నాకు 9 ఏళ్ళకి అయినారు. కొడుకు పుట్టిండు, మా అన్నయ్యకి అయిండు, మా చెల్లెకి అయ్యారు. మా నాయనమ్మ ఉన్నప్పటి నుంచి వస్తున్నారు. 40 సంవత్సరాల నుంచి వస్తున్నారు. చాలా మంచి కోరుకుని అన్ని అవుతాయి. చాలా నమ్ముకుంటాం మేము. మా ఇంటి దేవుడు. బోనాలు చేస్తాము, చావలు తీస్తాం, ఏడాది ఏడాది అన్నదానం చేస్తాం, పటాలు వేస్తాం.
పిల్లలు జల్లలు మాకు గొడ్డ కూడా అన్ని మంచిగా అవుతాయి. మాకు కోరికలు కూడా తీరుతాయి మాకు మంచిగా.
కొమరేలికి వెళ్ళి మేడారం పోయి వస్తాము. ఇక ప్రతి జాతర ఇక చేస్తూనే ఉంటాం. ఇది ఇప్పుడు సంక్రాంతి వచ్చిందనుకో నెల రోజు సట్టి పడతాం. మాకు మంచిగా అనిపిస్తుంది. మేము కొలిచేదే ఆ దేవుని.
ఐనవోలు దేవాలయానికి ప్రాచీన చరిత్ర ఉందని ఆలయ అర్చకులు తెలిపారు. స్వామివారు మూర్తి రూపంలో, లింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తారన్నారు. సంక్రాంతి మొదలుకొని ఉగాది వరకు జరిగే ఈ జాతరకు లక్షల సంఖ్యలో భక్తులొచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారని ఆలయ అర్చకులు తెలిపారు. ఈసారి మేడారం మహాజాతర ఉండడంతో మల్లన్న జాతరకు భారీగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉందని చెప్పారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామన్నారు.
ప్రముఖ శైవక్షేత్రాల్లో ఒకటిగా భాసిల్లుతున్న ఐనవోలు క్షేత్రం మూర్తి రూపంలో, లింగ రూపంలో రెండు రూపాల్లో స్వామివారి దర్శనిస్తూ భక్తులను తరింపజేస్తున్నాడు. మూల విరాట్గా మల్లికార్జున లింగ రూపంలో ఇద్దరు దేవేరులతో స్వామివారిని ప్రతిష్ఠింపడం జరిగింది. ఈ దేవాలయంలో సంక్రాంతి మొదలుకొని ఉగాది వరకు జాతర జరుగును. ఈ ప్రాంతవాసులందరూ కూడా ఈ 3 నెలలు స్వామివారిని దర్శించి తరిస్తున్నారు. భక్తులాది వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చి స్వామివారిని దర్శించి పూజించి ఆరాధించి స్వామివారి యొక్క మొక్కులు కైంకర్యాలు చెల్లించి వారి యొక్క మొక్కులు తీర్చుకుంటున్నారు.
ఈ ఆలయము 9వ శతాబ్దం లోపల 6వ విక్రమాదిత్య కాలం లోపల ఈ ప్రధాన ఆలయం అంతా కూడా నిర్మించినట్టుగా మనకు శాసనాల ద్వారా విదితమవుతున్నది. ఈ ఆలయాన్ని మనం పరిశీలించినట్టయితే రథం ఎలా ఉంటుందో ఆ ఆకృతిలో ఉంటుంది. శత అష్టోత్తర స్తంభ నిర్మిత ఆలయం చాలా అరుదుగా ఉంటాయి. 108 స్తంభాల మీద ఈ ప్రధాన ఆలయాన్ని అంతా కూడా వాళ్ళు నిర్మించడం జరిగినది. ఈ ఆలయానికి మరో ప్రత్యేకత ఏంటంటే అంతర్గత ప్రదక్షిణా మార్గం, గర్భాలయానికి ఆనుకుని వెనక వైపుగా మనకు ప్రదక్షిణా మార్గం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ పిల్లర్స్ మీద మనకు సర్పము దిగుతున్నట్టుగా మనకు ఒక ఆనవాలు చూడవచ్చును. అది పశ్చిమ చాళుక్యుల యొక్క కన్స్ట్రక్షన్ స్టైల్గా మనం భావించవచ్చును. ఏ అర్ధ ప్రాణమట్టం ఉన్నటువంటి లింగాలు ఈ భారతదేశంలో చాలా అరుదు. ఇక్కడ ఐనవోల్లో ప్రత్యేకంగా మనం దాన్ని చూడవచ్చును. వేల సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ అభిషేకం చేసుకునే స్వామివారిని స్పృశించి తరిస్తూ ఉంటారు.
ఈ సంవత్సరం సమ్మక్క సారలమ్మ జాతర మేడారం ఉన్నందున భక్తులు అధికంగా వచ్చే అవకాశం దృష్ట్యా గత సంవత్సరం కంటే విస్తృతంగా ఏర్పాట్లను చేయడం జరిగింది. రద్దీకి అనుగుణంగా క్యూ లైన్లను ఏర్పాటు చేశాం. చలువు పందిర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్నానఘట్టాలు గతం కంటే అదనంగా ఏర్పాటు చేశాం. డ్రెస్ చేంజింగ్ రూమ్స్, క్యూ లైన్లలో త్రాగునీటి సదుపాయాన్ని అందించడం జరుగుతుంది. భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఈ యొక్క క్యూ లైన్లలో మొబైల్ టాయిలెట్లను కూడా ఈసారి ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 17 పార్కింగ్ ప్లేసులను సుమారు 80,000 వాహనాలు నిలుపుదల చేయడానికి అన్ని సిద్ధం చేసి ఉంచడం జరిగింది. ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సులు హన్మకొండ, కొమరవెల్లి, హైదరాబాద్ నుంచి కూడా జరుపుతారు. 80,000 లడ్డూ ప్రసాదాలను తయారు చేసి భక్తుల కొరకు ఉంచడం జరిగింది.
సంక్రాంతి నుంచి ఉగాది వరకు జరగనున్న ఐనవోలు మల్లన్న జాతరకు భక్తులు భారీగా తరలివచ్చి మొక్కులు తీర్చుకోనున్నారు.